అందరికీ నమస్కారం. అక్టోబర్ 11వ తేదీన శనివారం నాడు వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి అంతకన్నా ముందుగా శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య ఇబ్బంది పెడుతుంది. ప్రేమ సమస్య, సంతాన సమస్య, వ్యాపార సమస్య, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి సమస్య నుండి బయటపడండి. 8106914282 గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఈ రాశి వారికి రేపటి రోజున మీరు చేసేటటువంటి దేవతారాధన, అలాగే మీరు పఠించవలసినటువంటి మంత్రం, అలాగే జపించవలసినటువంటి నామం, ఇటువంటివన్నీ కూడా తెలుసుకొని రేపటి రోజున మీరు ఏదైనా కానీ ముఖ్యమైనటువంటి పని మీద బయటకు వెళ్ళేటటువంటి సమయంలో ఈ నామాన్ని పఠించినట్లయితే తప్పకుండా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లోనూ మంచి జరుగుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి వారి యొక్క దిన ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. శనివారం నాడు ఈ రాశి వారికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే శనివారానికి సంబంధించి శని భగవానుడి యొక్క ఉపవాసాలు, వ్రతాలు, దానాలు చేయడం వల్ల మీకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వవచ్చు. అయితే శనివారం నాడు మీరు ప్రత్యేకించి శని భగవానుడికి సంబంధించినటువంటి పూజలు, కార్యక్రమాలు, ఆయనకి సంబంధించినటువంటి వస్తువులు, అంటే స్వామి నల్లని వస్తువులను ఎక్కువగా ఇష్టపడతాడు కాబట్టి నల్లని వస్తువులను అంటే వస్త్రధారం లేదంటే ఏదైనా నల్లగా ఉండేటటువంటి తీపి పదార్థాలను చేసి పేదవారికి దానంగా ఇవ్వడం వలన శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది మీరు పొందినవారవుతారు. అలాగే నల్ల వస్త్రధారణ, నల్ల నువ్వుల సేవ, అలాగే నల్ల రంగుల పూజా సామాగ్రి వాడడం, ఇటువంటి ఆచారాలన్నీ కూడా శని భగవానుడికి ఎంతో ప్రీతి కలిగించేలా చేస్తాయి. కాబట్టి వీలుంటే తప్పకుండా రేపటి రోజున ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఇటువంటి పనులు చేయడానికి మక్కువ చూపించండి. అలాగే శనివారం నాడు ఉపవాసం తప్పకుండా ఉండడం వల్ల మీలో లేనటువంటి, అంటే ఇదివరకు చూడనటువంటి కొత్త మార్పులు మీ జీవితంలో చూడటం మొదలు పెడతారు. అంతేకాకుండా శని దోషాల నుండి బయటపడటానికి ఇటువంటివన్నీ కూడా మీకు బాగా ఉపయోగపడతాయి. అలాగే శనివారం ప్రయాణాలు, కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం ముందుగా చాలా అంటే చాలా ఆలోచించి తీసుకోవాలి. ఎందుకంటే ఏదైనా కానీ అంటే ప్రయాణాలు ప్రతిరోజు కూడా ఉండవచ్చు, కానీ దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ప్రయాణాలు చేయడం ఇటువంటివి 1-2 సార్లుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా శనిదోషం ఉన్నటువంటి ఈ జాతకులు విశేషమైనటువంటి జ్యోతిష్యపరమైనటువంటి నిపుణుల యొక్క సలహా మేరకు ఏదైనా కానీ కీలక నిర్ణయాలు తీసుకునే ముందు 1-2 సార్లు వారిని సంప్రదించి, లేదంటే పెద్దవారిని సంప్రదించి ఏదైనా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా గనక గమనించినట్లయితే అండి, శారీరకమైనటువంటి శక్తి కొంతగా తగ్గి ఉండవచ్చు. అసలు మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు దేని గురించి అయితే చాలా రోజుల నుండి మిమ్మల్ని బాధ పెడుతున్నాయో అవి కొంత మేరకైతే తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే దీనికి సంబంధించినటువంటి వైద్యుణ్ణి మీరు సంప్రదించడం కానీ, లేదంటే అందు నుండి కొంత ఉపశమనం మీరు పొందడం కానీ జరుగుతుందన్నమాట.
అలాగే ఆర్థిక పరంగా విషయాలకు వస్తే ఆర్థికపరమైనటువంటి ఖర్చులు పెరగబోయేటటువంటి అవకాశాలు ఘనంగా కనిపిస్తున్నాయి. అలాగే అదనపు ఆదాయం కోసం మీకు అవకాశాలు కూడా మిమ్మల్ని మీకుగా ఎతుక్కుంటూ వచ్చేటటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే అవి కాలాతీతంగా ఎక్కువగా మీకు లాభాలను ఇవ్వలేవు. ఉన్నటువంటి రోజునే మీకు ఏదైనా అవకాశం వచ్చిన రోజు మీరు తప్పకుండా ఉపయోగించుకుంటే ఆదాయం కోసం మీరు ముందు ముందు రోజుల్లో ఒకరి మీద ఆధారపడేటటువంటి అవకాశాలు లేకపోవచ్చు. అంటే మీకున్నటువంటి ధనంతోనే మీరు కొంచెం ఖర్చులు కానీ, లేదంటే ఏదైనా అనవసరమైనటువంటి వస్తువులను కొనుగోలు చేయడం కానీ ఇటువంటివి చేయడం వల్ల మీరు ఆదాయాన్ని ఎక్కువగా అంటే మీకు వచ్చినటువంటి డబ్బులను ఎక్కువగా పొదుపు చేసేటటువంటి అవకాశాలకు కాకుండా అనవసరమైనటువంటి వస్తువులను కొనుగోలు చేయడం వల్ల ముందు ముందు రోజుల్లో ఈ యొక్క ఆర్థికపరమైనటువంటి బాధలు తప్పవు. కాబట్టి ఉన్నప్పుడు చేతిలో ఉన్నప్పుడు ఒక రూపాయిను పొదుపు చేసుకోవడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు అన్నీ కూడా చక్కగా కలిసి వస్తుంది ధనం పరంగా. అలాగే కుటుంబం విషయానికి వస్తే కుటుంబ సంబంధించినటువంటి వ్యక్తిగత సంబంధాలు చిన్న చిన్న లోపాలు అంటే ఏదైనా కానీ బంధాల మధ్య చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్లు ఈరోజు కనిపిస్తున్నాయి. అలాగే ఆలోచనల యొక్క గందరగోళాలు ఉండవచ్చు. అంటే మీ ఆలోచనలకు తగిన విధంగా మీ మనసు కొంచెం గందరగోళమైనటువంటి పరిస్థితులకు గురవచ్చు. అలాగే కుటుంబ సభ్యులతో మాట్లాడేటటువంటి మాటలు చాలా జాగ్రత్తగాను పొదుపుగా మాట్లాడేలా చూసుకోండి. ఇక వృత్తికి సంబంధించినటువంటి, అలాగే ఉద్యోగానికి సంబంధించినటువంటి, అలాగే చదువుకు సంబంధించినటువంటి విషయాలకు వస్తే మీరు చేస్తున్నటువంటి పనిలో ఒత్తిడి ఎక్కువగా కనిపిస్తుంది ఈరోజు జాతక ఫలితాల ఆధారంగా. అలాగే మీరు పనిచేసేటటువంటి కార్యాలయంలో అనేక బాధ్యతలు కూడా మీకు ఎదురుపడతాయి. పనిచేసే విధానాన్ని మెరుగుపరుచుకునేటటువంటి ఆలోచనలు మీరు మరింత ఎక్కువగా కలిగి ఉంటారు. అంతేకాకుండా మీ యొక్క సహోద్యోగుల్లో ఒకరి ద్వారా మీకు మీపై ఉన్నటువంటి పనిభారం కొంచెం తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈరోజు కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు కొంత మీరు అసహనానికి గురయ్యేటటువంటి సందర్భాలు ఏమిటంటే కుటుంబ విషయాలలో కొంత ఏదైనా కానీ ఒడిదుడుకులకు లోనైనప్పటికీ అవి మరలా తిరిగి సర్దుకుంటాయి. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు పెద్దగా బాధపడవలసినటువంటి, భయపడవలసినటువంటి అవసరం లేదు. అలాగే చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. కొత్త బంధాలు మీ యొక్క జీవితంలోకి రావడం జరుగుతుందండి. అంతేకాకుండా ఆర్థిక పరంగా చాలా స్థిరంగా కనిపిస్తుంది. కాబట్టి మీ దగ్గరకు వచ్చినటువంటి అవకాశం అంటే ఏదైనా ధనలాభ పరంగా కానీ ఏదైనా మంచి అవకాశం అనేది మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం కానీ, లేదంటే మీరు కోరుకున్నటువంటి అంటే వ్యాపారంలో కావచ్చు, అటు పెట్టుబడులు పెట్టి ఉన్నటువంటి చోట కావచ్చు, లేదంటే భూలాభం కావచ్చు, లేదంటే ఇంకేదైనా కానీ భూముల విలువ కొంత పెరిగి మీరు ఏదైనా అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి భూములను అమ్మడానికి సిద్ధంగా ఉన్నారనుకోండి, రేపటి రోజున మీరు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం, పెద్దలను సంప్రదించి వారి యొక్క నిర్ణయాన్ని గౌరవించి రేపటి రోజున అధికమైనటువంటి లాభాలు సొంతం చేసుకునేటటువంటి అవకాశంగా ఈరోజు చెప్పుకోవచ్చు.
ఈ రోజున మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా అద్భుతంగా మీకుంది. అలాగే నగదు కొరత అనేది ఉండదనమాట. అంటే అటు బంగారంగా కావచ్చు, లేదంటే ధనలాభంగా కావచ్చు, చాలా అద్భుతంగా మీ చేతి నిండా ఉండబోతుంది. కాబట్టి మన చేతిలో ఉన్నప్పుడే మనం జాగ్రత్త పడవలసినటువంటి అవసరం. కాబట్టి అనవసరమైనటువంటి కొన్ని వస్తువులు కొనుగోలు జోలికి వెళ్ళడం కానీ, లేదంటే అనవసరమైనటువంటి ఖర్చుల జోలికి వెళ్ళడం కానీ వెళ్ళకపోవడమే చాలా మంచిదనమాట. కాబట్టి మీ చేతిలో ఉన్నప్పుడు ఒక రూపాయి జాగ్రత్త చేసుకోండి, పొదుపు చేసుకోవడం అలవాటు చేసుకోండి. కుటుంబంలో చిన్నా చితక సంబంధాలు కొంత మిమ్మల్ని ఏదైనా కానీ బాధకు గురి చేసేటటువంటి సందర్భాలు ఏర్పడినప్పటికీ సాయంత్రానికి మరలా కుటుంబంలో ఒడిదుడుకులన్నీ కూడా సర్దుకొని చాలా ప్రశాంతంగా ఉంటారు. అలాగే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సమయాన్ని గడపాలని చెప్పి ఆలోచించేటటువంటి మీ విధానం రేపటి రోజున మీ స్నేహితులందరితో కూడా చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా మీరు గడపబోతున్నారు. వారితో ప్రతి విషయాన్ని కూడా చర్చించబోతున్నారు. అలాగే వారితో సమయాన్ని గడిపి చాలా మనసును ప్రశాంతంగా ఉంచుకోబోతున్నారు. కాబట్టి ఈ రాశి వారికి ఏంటంటే ఈ రోజున శని ప్రభావం అనేది మీ మీద తగ్గుముఖం పట్టడానికి తప్పకుండా శని భగవానుడికి ప్రీతికరమైనటువంటి పనులు చేయండి. అంతేకాకుండా మీకు కొన్ని విషయాల్లో ఏంటంటే ఈరోజు అన్నీ కూడా ప్రతికూలమైనటువంటి సమయాలనేది లేకుండా ఏ రోజు కూడా ఎవరికీ ఉండదు. కాకపోతే ఏంటంటే మనం ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎలా ఉంది, అలాగే మనం చేసేటటువంటి పనులు ఎలా ఉన్నాయి అనే దాన్ని బట్టి ఆ ప్రతికూలమైనటువంటి సమయం అనేది మనల్ని బాధ పెడుతుంది. కాబట్టి మనం ప్రశాంతంగా నిద్రలేచి మన పనులు మనం చేసుకొని చాలా చక్కగా ఇంట్లో దైవారాధన చేసుకొని బయటకు వెళ్ళే సమయంలో మనసును కూడా నిర్మలంగా ఉంచుకొని, అలాగే రేపటి రోజున మీరు పఠించవలసినటువంటి ముఖ్యమైనటువంటి నామం ఏమిటంటే ఓం శం శనేశ్వరాయ నమః అనేటటువంటి ఈ నామాన్ని చక్కగా మనసులో 11 సార్లు కానీ, లేదంటే భగవంతుడి ముందు కూర్చొని 108 సార్లు కానీ ఈ నామాన్ని పఠించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే రేపటి రోజున వెంకటేశ్వర స్వామివారి ముందు నల్లని నువ్వులతో చేసినటువంటి పదార్థాన్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టి మీరు కూడా పదార్థాన్ని నోట్లో వేసుకోండి. అలాగే స్వామివారికి రోజు వెంకటేశ్వర స్వామివారికి తులసిమాలతో స్వామిని చక్కగా ఇంట్లో కానీ, లేదంటే వీలుంటే దేవాలయానికి వెళ్ళి స్వామిని సందర్శించుకొని, అక్కడే ఎలాగో శని భగవానుడు కూడా ఉంటాడు కాబట్టి స్వామిని కూడా చక్కగా సందర్శించుకున్న తర్వాత స్వామికి వీలుంటే అక్కడైనా లేదంటే ఇంట్లో అయినా సరే తులసిమాలను సమర్పించడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు మీరు స్టార్ట్ చేసేటటువంటి ప్రతి పని కూడా మంచి లాభం తెచ్చే విధంగా ముందు ముందు రోజుల్లో మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే బంధువులు, ఆత్మీయ వర్గం నుండి సహాయ సహకారాలు కూడా మీరు పొందుతారు. అయితే రేపటి రోజున ప్రత్యేకమైనటువంటి ఒక ముఖ్యమైనటువంటి వార్త, అంటే అది మీ జీవితానికి సంబంధించినటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి వార్త.
ఆ వార్త వచ్చేసి మధ్యాహ్నం 12 నుండి 3:30 లోపు మీకు ఆ వార్త ఎప్పుడైనా కానీ తప్పకుండా మీరు అందుకుంటారండి. ఆ వార్త విన్న వెంటనే మీతో పాటు మీ కుటుంబం కూడా చాలా ఆనందంగా ఉంటారు. చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతారు. అంతేకాకుండా ఈ వార్త తరువాత మీలో తెలియనటువంటి ఉత్సాహం మరింత ఎక్కువగా ఉంటుంది. మనసును చాలా ప్రశాంతంగా ఉంచుకోగలుగుతారు. కాబట్టి ఈరోజు జరిగేది తప్పకుండా ఒక మంచి వార్త రూపంలో మంచి శుభవార్తను మీరు విని మనసును చాలా నిర్మలంగా ఉంచుకుంటారు. కాబట్టి ఈరోజు మీరు శని భగవానుడి యొక్క ఆరాధన, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకొని చాలా అద్భుతంగా మీ జీవితాన్ని ఎలా అయితే మీరు కలలు కన్నారో అలాగే మీ కోరికలన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా ఈ రాశివారి తరపున మేము కూడా కోరుకుంటున్నాం. మరి తెలుసుకున్నారు కదండి, రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ప్రయాణాలు కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తాయి. దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకుంటే మాత్రం